ప్రతి మనిషి పుణ్యక్షేత్రాలు తిరుగుతూనే ఉంటాడు ఏదో టైంలో ఎక్కడికో అక్కడికి. అలా తిరుగుతున్నప్పుడు అక్కడున్న దేవతామూర్తుల సందర్శన జరుగుతుంది. ఆధ్యాత్మికంగా ఎంతో ఎత్తుకి ఎదుగుతాడు. కానీ మనం తిరిగి స్వస్థలాలకు చేరిన తర్వాత ఆ ఆధ్యాత్మిక భావాన్ని కంటిన్యూగా మన మదిలో ఉండాలి. మనం చేసే పనులు, సేవలు, కార్యక్రమాలు కూడా ఆధ్యాత్మిక భావనతోనే చెయ్యాలి. అప్పుడే ఆ తీర్థయాత్రల పూర్తి ఫలం మనకి దక్కుతుంది. అది ప్రతి ఒక్కళ్ళు గమనించడంతో పాటుగా
కొంత మార్పు రావాలి. అలా మార్పు వచ్చిన రోజునే ఆ తీర్థయాత్రల యొక్క సంపూర్ణమైన ఫలం మనకి దక్కుతుంది.